Welcome to H R nine news. Hindupuram పట్టణ ఆటోనగర్ కు దగ్గరగా మూసానగర్ సమీపంలో ఇంతకు మునుపే బార్ కలిగి ఉన్నందున కొందరు మద్యం సేవించి చాలా హీనంగా ప్రవర్తిస్తూ ఉండేవారు. దాని వలన ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బందులను ఎదుర్కోవడమైంది. బస్టాండ్ కి వెళ్లాలన్నా, స్కూల్ పిల్లల పాఠశాలలకు వెళ్లాలన్నా, మహిళలు వెళ్లాలన్నా ప్రార్థన మందిర మసీదు దగ్గర ఉండటంతో ప్రార్థనలకు వెళ్లాలన్నా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దేవరం ప్రస్తుతం అక్కడే నిసార్ అహ్మద్ ఆలియాస్ గోరంట్ల నిసార్ అను అతను బైపాస్ రోడ్డు నందు బార్ అండ్ రెస్టారెంట్ పెట్టుటకు సన్నాహాలు చేయించుకున్నారు. అయితే సదరు మూసానగర్ కాపురం చేయుచున్న ప్రజలు, మహిళలు, విద్యార్థులకు మరియు మసీదులో ప్రార్థనలకు వెళ్లే ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది. బస్కు వెళ్లాలన్నా బస్టాండ్ పక్కనే ఉండటంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాము. బస్టాండ్ నందు మహిళలు బస్సుల కోసం, ఆటోల కోసం వేచి ఉండే పరిస్థితి. ప్రతిదినం స్కూల్ కు వెళ్లే విద్యార్థులు వెళ్లవలసినటువంటి పరిస్థితి కాబట్టి బైపాస్ రోడ్డు నందు బార్ అండ్ రెస్టారెంట్ కు అనుమతులు తొలగించడం జరిగింది. హిందూపురం పట్టణ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిఐని మరియు రెండవ పట్టణ ఎస్ఐని మూసానగర్ వాసులు కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో మూసా మసీద్ కమిటీ ముతవల్లి కె ఆయుబ్ బాను మరియు కమిటీ సభ్యులు, మాసనగర్ మూసానగర్ పెద్దలు హాట్ చిప్స్ రఫీక్, ఎక్స్ సాని ముతవల్లి ముజీబ్, ఎక్స్ ముతవల్లి నురుల్లా తౌసిఫ్ బాగ్, oxygen foundation president Feroz Khan, three one three Sheikh Shah market yard Fayaz Khan, Siddique తదితరులు కలుసుకుని బైపాస్ రోడ్లు నూతనంగా ఏర్పాటు చేస్తున్నటువంటి బార్ అండ్ రెస్టారెంట్ ను వ్యతిరేకంగా నిలిపివేయాలని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిఐని మరియు రెండవ పట్టణ ఎస్ఐని కలిసి వినతి పత్రం ఇచ్చారు.